సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మరి ఈరోజు గాజువాక నియోజకవర్గంలో మరి టీడీపీ అభ్యర్థి, కూటమి అభ్యర్థి అయినటువంటి పల్లా శ్రీనివాస్ గారు అత్యధిక మెజారిటీతో ఈరోజు జన సంద్రోహంతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగిందండి. మరి అదేవిధంగా ఈరోజు మరి వైసీపీ నుండి మరి అమర్నాథ్ గారు కూడా నామినేషన్ వేయడం జరిగింది. సంతోషం. అయితే ఈ నామినేషన్ ప్రక్రియలో చూసుకుంటే ఆయన ర్యాలీలో ఒక విజువల్ ఒకటి మేము గమనించామండి. Pawan Kalyan గారి ఫోటోను వాడడం అన్నది ఏమాత్రం అది సమంజసం కాదు. ఎందుకంటే ఆయన ప్రతి ప్రెస్ మీట్లో కానీ ప్రతి ఇంటర్వ్యూస్లో కానీ Pawan Kalyan గారు నాతో ఫోటో దిగారు, Pawan Kalyan గారిని విమర్శించుకుంటూ వచ్చి ఆయన పాపులారిటీ పెంచుకున్నారు తప్ప ఏనాడు కూడా ఈరోజు గాజువాక ప్రజలకి ఈరోజు ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పేసి ఇప్పటివరకు లేదండి. ఆల్రెడీ అనకాపల్లి ప్రజలు ఆల్రెడీ ఈరోజు గుడ్డు పగలగొట్టి ఈరోజు ఇక్కడ పంపించారండి. ఇక్కడ గాజువాకలో ఆమ్లెట్ వేసుకోమని వాళ్ళు ఆల్రెడీ చెప్పడం జరిగింది. అయినప్పటికీ మేము అలాంటి విమర్శలు అన్నది మాకు విమర్శలు చేయడం మాకు ఇష్టం లేదు. కానీ ఈరోజు ఆ విజువల్ చూసిన తర్వాత ఈరోజు బయటకు వచ్చి మాట్లాడడానికి కారణం ఏంటంటే అండి, Pawan Kalyan గారి ఫోటో వాడటం ఎట్టి పరిస్థితుల్లో కూడా అది సమంజసం కాదు. ఈరోజు రేపు పొద్దున్న జన సైనికులు అందరూ కూడా దీని మీద ఆగ్రహం చెందుతున్నారండి. ఎందుకంటే ఈరోజు Pawan Kalyan గారిని ప్రేమిస్తున్నాం, అమర్నాథ్ని ఓటేస్తాం అని చెప్పేసి ఆ విజువల్ ఆ ఫొటోస్ ఏంటంటే అమర్నాథ్ గారి పక్కన Pawan Kalyan ఫోటో వాడుకోవడం ఏంటంటే, అంటే Pawan Kalyan గారి ఫోటో వాడుకొని నేను ఓటు వేయించుకుంటారా చెప్పండి? అది ఏమాత్రం కూడా సమంజసం కాదు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఖండిస్తున్నాం. రేపు జన సైనికులందరూ కూడా రేపు ప్రెస్ మీట్ పెట్టి దీని మీద తీవ్రంగా ఖండిస్తున్నాం అండి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని పై లెవెల్కి తీసుకెళ్లే ఉద్దేశంలో ఉన్నాం. ఆల్రెడీ సీనాని గారికి కూడా చెప్పడం జరిగింది. అయితే కూడా ఆయన కూడా ఇప్పుడు ఎలక్షన్ మూవ్మెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సమంజసంగా పనిచేసుకోవాలి కానీ ఎవరిని విమర్శించే పద్ధతి చేయకూడదని చెప్పేసి ఆయన చెప్పడంతో మేము అందరం కూడా సమంజసంగా ఉన్నాం. అయినప్పటికీ ఒక Pawan Kalyan అభిమానిగా, ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఈరోజు నేను ముందుకొచ్చి మాట్లాడడానికి కారణం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో అమర్నాథ్ గారు దీన్ని వెనక్కి తీసుకోవాలి. ఈరోజు Pawan Kalyan గారిని విమర్శించేటప్పుడు Pawan Kalyan గారి ఫోటో వాడకూడదండి. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా తప్పు అండి. అది ఎట్టి పరిస్థితుల్లో దాన్ని తీవ్రంగా ఖండించి రేపు జన సైనికులు అందరూ కూడా రేపు ప్రెస్ మీట్ పెట్టి దీని మీద తీవ్రంగా ఖండించే ఏర్పాట్లో మేము ఉన్నామండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.